Victory at sea ఈ స్థూపాన్ని విశాఖపట్నంలో సముద్రంలో తచ్చాడుతున్న యుద్ధ నౌకను గుర్తించి పేల్చివేయడంతో ఆ విజయానికి చిహ్నంగా నిర్మించారు. ఆ విజయం గురించి మాట్లాడుకోవడం విశాఖ నగరవాసులందరికీ ఎంత గర్వకారణమో, అదే సముద్రం ఒడ్డున వెలిసిన యాభై ఏళ్ల క్రితం నుంచి ఉన్న ఈ ఏయూ స్టాఫ్ క్వార్టర్స్ గురించి మాట్లాడుకోవడం, ముచ్చటించుకోవడం ఏయూ స్టాఫ్ చిల్డ్రన్కి అంతే గర్వకారణం, అంతే ఆనందం. శిథిలమేనా పదిలమేనా అని ఈనాడు వారు రాసిన కథనం చదివాక అనిపించింది. శిథిలమేనా పదిలమే, ఆ జ్ఞాపకాలు అపురూపమే. అపురూపమైన ఆ జ్ఞాపకాలను ఆంధ్ర యూనివర్సిటీ హై స్కూల్తో ప్రారంభించి మనమందరం ఒకసారి పంచుకుందామా? అపురూపమైన ఆ జ్ఞాపకాలను నెమరేసుకుందామా? రండి. Andhra University Telugu medium school. ఈ బడిలో నేను బేబీ క్లాస్ నుంచి పదో తరగతి వరకు పదకొండేళ్ల పాటు చదివి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో టెన్త్ క్లాస్ పాస్ అయ్యాను.
ఇది నేను పదకొండేళ్ల పాటు చదువుకున్న ఆంధ్ర యూనివర్సిటీ ప్రైమరీ స్కూలు మరియు high school.
నా పేరు భారతి. స్కూల్లో వాళ్ళందరూ భారతి అంటారు, క్వార్టర్స్లో వాళ్ళందరూ పదో number పైనున్న చిట్టి అంటారు.
Baby class one to ten classes చదివాను.
ఎనిమిది నుంచి పన్నెండు వరకు ఉన్న primary school head mistress Karunadevi గారు పన్నెండు అవ్వంగానే అమ్మో హై స్కూల్ హెడ్ మిస్ట్రెస్ మీనాక్షి గారు వస్తారు అని కుర్చీలోంచి లేచిపోయేవారు.
అది ఇదే స్కూల్. నా విద్యాభ్యాసం సాగిన స్కూల్. ఇది స్టేజ్. స్టేజ్ చుట్టేవాళ్ళం.
అదే క్రమశిక్షణతో సాయంత్రం ఐదు అవ్వంగానే అమ్మో ఫైన్ ఆర్ట్స్ హెడ్ మిస్ట్రెస్ గ్రంథం శ్రీలత గారు వస్తారు అని మీనాక్షి గారు లేచిపోయి ఉండేవారు.
భారతదేశం నా మాతృభూమి తర్వాత వందే మాతరం పాడేవాళ్ళం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదులో నేను ఆంధ్ర యూనివర్సిటీ హై స్కూల్లో సెకండ్ ఎస్పీఎల్ చేశాను.
ఈ స్కూల్లో చదివిన విద్యార్థులందరూ చదువులోని రాణించారు, ఫైన్ ఆర్ట్స్లోని రాణించారు.
పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఫస్ట్ ఎస్పీఎల్ చేశాను.
లలిత కళల్లో మొత్తం ఈ స్కూల్లో డాన్సు, వీణ, సంగీతం, చిత్రలేఖనం సాయంత్రం ఐదు నుంచి ఏడు వరకు, సోమవారం నుంచి శనివారం వరకు చెప్పేవారు.
ఇవన్నీ జ్ఞాపకాలు స్కూల్తో ఉన్నాయి. ఈ చెట్టు వెనక స్టాఫ్ రూమ్ ఉండేది. మాకు అప్పుడు మీనాక్షి టీచర్ గారు హెడ్ మిస్ట్రెస్గా ఉండేవారు.
అందరం స్కూల్ అయిపోయిన తర్వాత ఈ ఫైన్ ఆర్ట్స్లో కూడా జాయిన్ అయ్యి ఎంతో చక్కగా చదువుకునేవాళ్ళం.
భారతీ టీచర్ నా ఫేవరెట్ టీచర్గా ఉండేవారు.
ఎంత ఆనందంగా జీవితం గడిచిందంటే అందరం స్నేహితుల్లాగా, అంతకంటే ఎక్కువగా తోబుట్టువులాగా ఉండేవాళ్ళం.
ఇది నా స్కూల్. ఇది నా బాల్యం.
ఇప్పుడు ఈ స్కూల్లోనే చదివి మా క్వార్టర్స్లో పదకొండో నెంబర్ ఇంట్లో ఉన్న ఆ రాధ ఎంతో బాగా ఇక్కడ కూచిపూడి నృత్యం నేర్చుకుంది.
ఎంతో ఆనందంగా గడిపిన బాల్యం.
నేను ఈ వీడియో చేస్తాను రాధ, నువ్వు నాకు డ్యాన్స్ వీడియో చేసి పంపించవా అంటే, చిట్టి నాకు యూట్యూబ్లో అలవాట్లేదు, కానీ నువ్వు అడిగావు కాబట్టి చిన్న మా చిన్న చిట్టివి, చిట్టి తల్లివి, నీకోసం పంపిస్తాను, నీ ఆనందం కోసం పంపిస్తాను, నీ వీడియోకు ఉపయోగం పడుతుందంటే పంపిస్తాను అని ఎంత ప్రేమతోనో సోదరభావంతోనో తను రెండు వీడియోలు రికార్డ్ చేసి నాకు పంపించింది.
వీటిని అప్పట్లోనే వన్ టూ త్రీ షెడ్స్ అనుకునేవాళ్ళం. ఎవరైనా కారు పెట్టుకోవాలంటే ఈ షెడ్స్లో పెట్టుకోవచ్చు. ఇప్పుడు అది ఇటు క్లోజ్ చేసి స్కూల్లోంచి ఓపెన్ చేశారు. పదో నెంబర్ ఇల్లు వెంకటేశ్వర. ఇప్పుడు ఇక్కడ కాకులు మాత్రం ఉన్నాయి.
అందులో రెండు ఒక వీడియోని ప్రస్తుతం నేను చూపిస్తాను మీకు.
ఎవరు చేయలేదు.
ఆ తర్వాత ఈ క్వార్టర్స్ గురించి, ఇక్కడే ఈ పదో నెంబర్ ఇంట్లోనే కదా మేము పెరిగాం, మా అమ్మగారు కూడా ఆ జ్ఞాపకాలను మీతో పంచుకోవడానికి ముందుకొచ్చారు.
ఒక్క నిమిషం, మీకు స్కూల్ వైపు నుంచి వస్తుంటాను ఎదురంగా కనిపించే మా ఇల్లు.
రాధ డ్యాన్స్ ముందు మనం చూసిన తర్వాత మా అమ్మగారు ఇక్కడ గడిపిన అనుభవాలను మీతో పంచుకుంటారు.
ఇంటి వెనక సముద్రం. ఇప్పుడు సూర్యోదయం అవుతోంది. ఆకాశం.
రెండింటినీ చూ
వెళ్ళండి మీరు. తన్నక్క జను తాహ తకిడ తక తనం తిట్ట తదిం దింత దిం దింత దిం తకిట తకిట దిం తకిట దిం తకిట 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 దిం దీకు నంగు తక తాహ తకిట తక దిత్త నంగు దిత్త నంగు తాం తరికు నంగు తక తాహ తకిట తక తరికు తరికు నంగు తాం దీకు నంగు తక తనంగు తక తరికు నంగు తక తనంగు తక ధీకు నంగు తక తరికు నంగు ధీకు నంగు తక తరికు నంగు భిన్న కిరీటం భిన్న కిరీటం భిన్న కిరీటం. జానపద జానపద గేయం.
టెంపుల్ ఇది, టెంపుల్ ఇది.
తక్క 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 సుకలని కొండ మీద సోకు చేసుకునే వేళ, సుకలని కొండ మీద సోకు చేసుకునే వేళ, పంటబుది పరిమళం పక్క పక్క పంటబుది పరిమళం పక్క పక్క వేళ, కళ్ళగలి చోతకి కలికిలి పెట్టు మొక్కజొన్న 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 తోటలో మురిసిన చీకట్లలో, మొక్కజొన్న తోటలో మురిసిన చీకట్లలో, మరువకు మావయ్య, పంచకాడ కలుసుకో మరువకు మావయ్య.
సిటీ నీడలో
సంచిటి నీడలో మరువకు మావయ్య, మరువకు మావయ్య, మా చిన్న మావయ్య, మరువకు మావయ్య, మా ఉదయ మావయ్య.
నా మీద నా మీద నా మీద నా మీద.
తక్క దింతక్క.
ఓం నమ శివాయ. అదిగో అదే సుందర విశాఖ నగరాన గల సాగర తీరం. అక్కడే మేమంతా బీచ్లో పిల్లలు ఆడుకునేవారు. ఇది ఏయు కాను కానుకే కన్వెన్షన్ హాల్. దీని వెనకాతలే పిఠాపురం క్వార్టర్స్. ఇది ఏయుకి లోపలికి వెళ్ళే గేటు. ఇవిగో ఇవి పిఠాపురం క్వార్టర్స్. సుందర రామాయణంలో సుందరకాండ ఎంత ప్రాముఖ్యమైందో పిఠాపురం క్వార్టర్స్లో మేము గడిపిన జీవితము అంత ప్రాముఖ్యత పొందింది.
ఇది మా పెద్దవాళ్ళ ఇల్లు.
ఇదిగో ఇది పదో నెంబర్ క్వార్టర్. ఈ కిందనేమో పానుగంటి ఆయన అని బాటనీ ప్రొఫెసర్ ఉండేవారు.
మెయిన్ డోరు, బాత్రూమ్
పైనేమో మేము ఉండేవాళ్ళం.
ఇలా పైకి వెళ్తే ఇది మా పదో నెంబర్ ఇల్లు.
నేను మా ఆయన ప్రొఫెసర్ సాంస్క్రిట్ డిపార్ట్మెంట్లో ఐదుగురు పిల్లలం మేము ఇందులో ఉండేవాళ్ళం.
ఇది మేడం ఇల్లు. అది మెయిన్ డోరు, బాత్రూమ్, ఇది డోరు.
ఇది లైట్ హౌస్ అనేవారు, ఎందుకంటే అన్ని క్వార్టర్స్లోకి ఇది హయ్యెస్ట్ పైకి ఉండేది కాబట్టి.
ఇక ఈ బూళ్ళన్నీ లోపలికే ఉండేవి.
దీని వెనకాతల బీచ్ ఉండేది. ఆ బీచ్ మా ప్రతి కిటికీలోంచి సముద్రము, సముద్ర కెరటాలు కనిపిస్తూనే ఉండేవి.
అప్పుడు ఈ చెట్లు లేవు, ఇప్పుడు ఈ చెట్లు వచ్చాయి. అప్పుడు నేను ఉండేదాన్ని కాదు, ఇప్పుడు నేను ఉన్నాను.
యాభై వసంతాల కింద ఉన్నాం ఇక్కడ. ఘోషతో కూడిన అలల వరవడి ఢమురుక మోగిస్తూ చేసే శివతాండవంలాగా వినిపించేది, కనిపించేది.
ఏయూ క్వార్టర్స్ ఆ ఎదురుగుండా కనిపించేదే మా పదో నెంబర్ ఇల్లు.
అప్పుడు అనిపించేది కూడా మాకు అక్కడ ఉన్నామని. ఇక్కడ అందరం కలిసి ఒకే కుటుంబంలా, ఉమ్మడి కుటుంబంలా ఈ ముప్పై మూ కుటుంబాలు ఉండేవాళ్ళం.
దాదాపు ఇరవై ఐదేళ్ల పాటు ఉన్నాం.
తొమ్మిది నుంచి ఇటువైపు ఒకటి వరకు ఉండేది, పది నుంచి పదిహేను వరకు ఇటు ఉండేవి, ఎదురుగుండా ఇరవై నుంచి ముప్పై నంబర్ల వరకు క్వార్టర్స్ ఉండేవి.
పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో దిగాం, తొంభై ఏడు వరకు ఉన్నది. మాకెంతో నచ్చిన ఇల్లు, సంకల్పంగా నేను రాజేశ్వరి ఆడుకునేవాళ్ళం.
సుమారుగా యాభై కుటుంబాలు ఎంతో ఉండేవాళ్ళు. అందరం ఒకే కుటుంబంలా.
పూజ చేసుకుంటూ హాయిగా ఉండేవాళ్ళు.
స్కూల్ వైపు నుంచి వస్తూ టర్న్
దీపావళి
ఇప్పుడు ఈ దీపావళి జరిగిందనుకోండి, అప్పుడు రమేష్ దత్తా గారని ఒకడు ఇంగ్లీష్ ప్రొఫెసర్, వాళ్ళ ఇంటికి వెళ్ళేవారు పిల్లలందరూ కలిసి.
తిరగంగానే కనిపించేవి రైల్వే
అక్కడ నరక చతుర్దశి నాడు నరకాసురుని దహనం
నరక
మేడ నుంచి అసలుగా వాళ్ళ
చేసేవారు. దానికోసం పరిగెత్తేవారు.
సాయంత్రం పూట
క్వార్టర్స్ ఇలాగే కనిపించేవి.
సాయంత్రం పూట
తారాజువ్వల
ఇక్కడ నుంచి
సావిత్రమ్మ గారని
తారా
బస్సులు
ఆవిడ సాయిబాబా పూజలు చేసి ప్రసాదం పంచేవారు.
వచ్చేవి.
ఆ ప్రసాదం కోసం పరిగెట్టేవారు పిల్లలు. తర్వాత విజయలక్ష్మి గారని మా ఇంటికి ఎదురుగుండా ఉండేవారు.
తారాజువ్వల ఫైటింగ్.
ఈ దీపావళి నాడు తారాజువ్వల ఫైటింగ్ వాళ్ళకి పిల్లలకి ఓ భలేగా జరుగుతూ ఉండేది అంతాను.
మేడ నుంచి తీస్తుంది. మెట్లన్నీ ఎక్కారు. ఇలా కిర్లంపూడి సీను.
ఇలాగ ఇంకా గెజిటెడ్ ఆఫీసర్ సంతకాలు కావాలంటే సుందరరామయ్య గారు ఉండేవారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ సంతకాలు పెట్టించుకునేవారు. బొమ్మల కొలువులు అవి జరిగితే శేషాచలపతి గారని ఇరవై ఐదో నెంబర్లో ఉండేవారు.
ఇదిగో దూరంగా స్కూల్.
వాళ్ళ ఇల్లు పిలిచేవారు, వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళం.
ఇది ఇల్లు ఎదురుగుండా నుంచి మేము చూసే దృశ్యం.
ఉషారాణి అని ఇంకా వాళ్ళు ఉండేవారు కోమట్లు,
ఆ రోడ్డు నుంచి నడుచుకుంటూ
వినాయక చవితి నాడు వినాయక చవితి నాడు అందరింటికి వెళ్ళి ప్రసాదాలు.
వాళ్ళందరి ఇళ్ళకి వెళుతూ ఉండేవాళ్ళం.
జ్ఞాపకాలు, మధుర
శివరాత్రి నాడు చాట్ల శ్రీరామూర్తి,
శివరాత్రి నాడు
జ్ఞాపకాలు.
చాట్ల శ్రీరామూర్తి.
చాట్ల శ్రీరామూర్తి గారు నాటకాలు వేయించేవారు.
ఇది బ్యాక్ సైడ్ నుంచి ఇల్లు.
ఆ క్వార్టర్స్ దగ్గరే రోడ్లు ఉంటుంది కదా, ఆ రోడ్డు మీద ఆయన కర్టెన్లు అవి పెట్టేసి చక్కగా వేసేవారు.
ఆ కింద వాళ్ళ ఇంటికి అలా మెట్లెక్కి, అప్పట్లో మెట్లు ఎక్కడం కూడా మేము చాలా భయంగా ఉండేది.
నాకు బాగా గుర్తు. ఒక్క లా ఒక్కింతయు లేదు నాటకం వేస్తే నేను లా అంటే ఏమిటో అనుకున్నాను.
పెద్ద మెట్లు అనుకునేవాళ్ళం. అది మా ఇల్లు.
అది లా గురించి ఆయన చెప్పింది.
ఇలా ఆ చీకట్లోకి వచ్చేవాళ్ళం ఫెన్సింగ్ దాటి ఇలా వెళ్ళేవాళ్ళం.
చాలా బాగుండేవి, ఎంత అందంగా ఉండేదో మా జీవితంలో ఇవన్నీ మర్చిపోలేనివి.
కానీ వేడివేడిగా జరిగేవి.
వినాయక చవితి
ఇప్పుడు చాలా క్వార్టర్స్ అన్నీ శిథిలం అయిపోయాయిలేండి.
చుట్టూ తిరిగి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ఇక్కడ ఐదు ఇళ్ళు ఇల్లే.
అవి అన్నీ శిథిలమైపోయినా ముప్పై క్వార్టర్స్లో ఐదో ఆరో ఉన్నాయి అంతే ఇప్పుడు ప్రస్తుతం.
ఇది పదో నెంబర్ ఇల్లు అయితే అలా పదకొండు, పన్నెండు, పదిహేను, పద్నాలుగు,
కానీ అవి శిథిలమైపోయినా మా మనస్సులో అక్కడ గడిపిన
ఇరవై సెకండ్లే ఉన్నాయి,
పదిహేను,
మధురమైన క్షణాలన్నీ
ఇరవై సెకండ్లు ఉన్నాయి,
ఇల్లు తీసేశారు.
మధురంగా ఉన్నాయి. అవి జీవితాంత నిక్షిప్తమయ్యే ఉంటాయి.
ఒక చాప్టర్ని ఫినిష్ చేసేస్తున్నారు.
అలాంటి జీవితం మేము గడిపి మాకు చాలా ఆనందంగా ఉంది.
ఇరవై సెకండ్ సెకండ్ ఇరవై
చాలా బాగుంది. అంచేత ఇదంతా చూడండి చక్కగాను. అక్కడ పదకొండో నెంబర్ అన్నీ ఉన్నాయి.
అయిపోయింది
సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు.
అంతే.